International masters T20 league 2025లో సచిన్ తెండూల్కర్ సారథ్యంలోని ఇండియా మాస్టర్స్ జోరు కొనసాగుతుంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో గెలుపొందింది. ఇంగ్లాండ్ మాస్టర్స్తో నవీ ముంబై వేదికగా మంగళవారం జరిగిన మ్యాచ్లో ఇండియా మాస్టర్స్ 9 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని సాధించింది. అయితే బౌలింగ్లో ధవల్ కులకర్ణి 3 వికెట్లు తీగా బ్యాటింగ్లో సచిన్ తెండూల్కర్ అలాగే యువరాజ్ సింగ్ సత్తా చాటడంతో ఇండియా మాస్టర్స్ సునాయాసమైన విజయాన్ని అందుకుంది. మనం అందరూ అనుకుంటున్నాం ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళందరూ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నారని. కానీ 55 ఏళ్ల వయసు దాటిన సచిన్ తెండూల్కర్ వాళ్ళందరికన్నా ఇరగదీసి ఆడాడు. ఇక యువరాజ్ సింగ్ అయితే ఫీల్డింగ్లో పక్షిలాగా ఎగరడం, పాములాగా పాకడం కూడా చేశాడు. అంత అద్భుతమైన, అంటే వీళ్ళందరికీ ఏజ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఫిట్నెస్లో ఎక్కడా కూడా తగ్గుబాటే లేదు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ మాస్టర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 132 పరుగులు చేసింది. టీ ఆంబ్రోస్, డారెన్ మ్యాడీ వీళ్ళందరూ టాప్ స్కోరర్గా నిలవగా కెప్టెన్ ఇయాన్ మోర్గాన్ మాత్రం నిరాశపరిచాడు. కానీ ఇండియా మాస్టర్స్ బౌలర్లో ధవల్ కుల్కర్ణి అదరగొట్టేశాడు 3 వికెట్లతో. మిథున్ నేగి 2 వికెట్లు తీగా వినయ్ కుమార్ 1 వికెట్ తీశాడు. అనంతరం ఇండియా మాస్టర్స్ 11.4 ఓవర్లోని వికెట్ నష్టానికి 133 పరుగులు చేసి గెలుపొందింది. గుర్కిరత్ సింగ్ మాన్ అలాగే ఇంకా చెప్పాలి అంటే సచిన్ తెండూల్కర్, యువరాజ్ సింగ్ వీళ్ళ ముగ్గురు కూడా మెరుపు ఇన్నింగ్స్ అదరగొట్టేశారు. గుర్కిరత్ సింగ్ మాన్ అయితే 63 పరుగులతో హాఫ్ సెంచరీతో నాట్అవుట్గా నిలవగా ఇక సచిన్ తెండూల్కర్ 34 పరుగులు, యువరాజ్ సింగ్ 27 పరుగులతో అదరగొట్టేశారు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ సోఫీల్డ్ కూడా వికెట్ దక్కింది. వరుసగా 2 మ్యాచ్ల్లో గెలిచిన ఇండియా మాస్టర్స్ పాయింట్ టేబుల్ అగ్రస్థానంలో కొనసాగుతుండగా శ్రీలంక మాస్టర్స్తో జరిగిన మ్యాచ్లో ఇండియా మాస్టర్స్ 4 వికెట్ తేడాతో గెలుపొందింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.